ఓం గంగడపదే నమ్మ శ్రీమాత ఐం సరస్వత యా యాదేవీసర్వూతు మాతృణ సంస్థి నమస్తాయోవియ గోపీజనవల్భయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ పరమాత్మనే నమో నమ ఓం నమో భగతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాపజ్ఞా ప్రయచ్చ స్వహక క్రీం క్రీం మహాకాళికాయ నమోన్మ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో ఓం నమో భగవతే అరుణాచలేశ్వరయ నమ ఓం శరవణ భవాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా రాహుగీతలు ఒక ప్రభావం అంతా కూడా కాలసరప దోషాలు మేషాది రాశుల వాళ్ళకి జన్మలగ్న మశాత్ జన్మజాతకం ప్రకారంగా ఏ రకంగా వర్తిస్తాయి ఎందుకు కాలసరప దోషాలు అనేది అందరు కూడా చెప్తూ ఉంటారు ప్రధానంగా జన్మదాతకంలో సంతానం అనేది ఆలస్యమైనప్పుడు కానీ వివాహం ఆలస్యమైనప్పుడు కానీ పితృదోషాలు ఉన్నప్పుడైనా కానీ ప్రధానంగా ఆర్థికంగా ప్రతినిత్యం కూడా ఆర్థికంగా అనుకున్న స్థాయితో ఎదుగుదల లేకపోవడం కానీ అనేది ఫైనాన్షియల్ గ్రోత్ అనేది కరెక్ట్ టైంలో లేకపోవడం కానీ బిజినెస్ లాస్ రావడం కానీ బిజినెస్లో అంతా కూడా ప్రాఫిట్స్ లేకుండా మీరు అంతా కూడా షట్డౌన్ చేయడం కానీ ఇదంతా కూడా కొన్ని కాలసర దోషానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క జాతకం వశాత్తు లగ్నాన్ని ప్రధానంగా చూసుకొని జాతకాన్నంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల జ్యోతిష్య జ్యోతిష్యంలో మీకు అంతా కూడా పరిష్కారం జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తనాడి ప్రకారంగా అయినా కానీ ఈ యొక్క గోచార రీత్యా జాతకరీత్యా కానీ ప్రధానంగా మీకు జన్మజాతకంలో ఉండే గ్రహాల యొక్క ప్రభావమే ప్రధానంగా ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా చూసుకుంటే లగ్నము పంచమ స్థానము చతుర్థ స్థానము మరియు సప్తమ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము ద్వాదశ స్థానంలో అంటే ద్వాదశ స్థానం ద్వాదశ స్థానం అనేది వ్యయ స్థానం అంటారు ఈ స్థానాల్లో కనుక రాహుగీలు అంతా కూడా సమసప్తకాల్లో ఉంటారు ఎప్పుడైనా కానీ అపసభ్య దిశలో వాళ్ళంతా కూడా భ్రమణం అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహుగీతలంతా కూడా ఛాయా గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది సర్పజాతికి చెందిన గ్రహాలుగా సింహిక గర్భ సంభూతులుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాహుగీతులంతా కూడా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించడానికి కర్మఫలతాన్ని అంతా కూడా అనుభవించే విధానికి చేయడానికి ఈ యొక్క కర్మఫలదాతలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రోగకారకులుగా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున వివిధ జాతకాల్లో ఉంటే ఈ యొక్క ప్రతి ఒక్క నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అంతా కూడా స్తంభంలో ఉంటాయి కనుక లగ్నం నుంచి అయినా చూసుకోవచ్చు రాశి నుంచి అయినా చూసుకోవచ్చు ఎక్కువ గ్రహాలన్నీ రాహు కే రాహుకేతులు యొక్క మధ్యలోనే ఉంటాయి కనుక ప్రధానంగా ఈ స్థానాల్లో కనుక ఉంటే రాహుకేతు మధ్యలో ఎక్కువ గ్రహాలన్నీ కూడా మధ్యలోనే ఉంటాయి స్థిరంగా ఉంటే దాన్ని కాళసర్పదోషం అంటారు ప్రథమంగా అయితే పంచమ స్థానంలో రాహు ఉండి అంగారకుడు ఉండి లగ్నవశాత్గా ఉండి మళ్ళా సమసప్తకాల్లో అంతా కూడా రాహుగేతలు అంతా కూడా స్థిరంగా ఉంటారు కావున దాన్ని కూడా ఏంటంటే కొన్ని రకాలుగా దోషాలు అనేది వర్తిస్తాయని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది ఆ జాతకం చూస్తేనే కాకుండా కొన్ని ప్రశ్నలు అనేది యజమానిని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది అంటే మీ పూర్వీకులు ఎవరైనా కానీ పొరపాటున పూర్వీకులు అందరూ కూడా వ్యవసాయం చేసేవాళ్ళుగా ఉంటారు వ్యవసాయంలో చేసేటప్పుడు అనుకోకుండా సర్పానికి ఏమైనా హాని చేయడం కానీ అనుకోకుండా సర్పం ఇంట్లోకి వచ్చిందంటే దాన్ని ఊరు బయట తీసుకెళ్ళి చంపడం అనేది చేస్తూ ఉంటారు అంటే దోషం అనేది సర్ప దోషం అనేది వర్తిస్తూ ఉంటుంది అక్కడ తెలిసే తెలియకుండా అంటే ఆపద్ధర్మానికి మనం ప్రాణాలను రక్షించుకోవడానికి కొంతమంది ఈ రకంగా చేస్తూ ఉంటారు అంటే సర్ప జాతికి చెందిన అంటే దేవత సర్పాన్ని కనుక హాని చేస్తే దాని దోషం అనేది సర్పశాపం అనేది వర్తిస్తుంది కానీ ఇంట్లో పుట్ట ఉండడం కొంతమందికి ఇంట్లో వాల్మీకం అనేది ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఇంట్లో పుట్టలు ఉంటాయి కొంతమందికి మీ యొక్క పొలంలో అంతా కూడా పుట్టలు వెలసడి ఉండడం దాంట్లో అంతా కూడా సరపాలు నివాసంగా ఉండడం జరుగుతూ ఉంటుంది కొంతమందికి ఈ యొక్క పొలాల దగ్గర అంతా కూడా బావిల దగ్గర అంతా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా ఈ పుట్టలు అనేది ఉండడం జరుగుతుంది అనుకోకుండా మీరంతా కూడా దానికి హాని చేసి ఉంటే కనుక ఇవన్నీ మీరు ఏమంటే ప్రయాణం చేసేటప్పుడు అనుకోకుండా ఏమైనా హాని చేసి ఉంటే గనక సర్పశాపం అనేది వర్తించడం కానీ దీనివల్ల ఏమవుతుందంటే ప్రధానంగా చూసుకుంటే సంతానం ఆలస్యం అవ్వడం కానీ వివాహం ఆలస్యం అవ్వడం కానీ కొన్ని రోగకారకత్వాలు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రాహు కానీ అంగారకుడు కేతు కానీ పంచమ స్థానంలో కానీ నవమ స్థానంలో ఉంటే గనక దీనికి ప్రధానంగా చూసుకుంటే సంతాన దోషం అని చెప్పేసి అంటారు ఈ వంధ్య దోషాలని చెప్పేసి అంటారు కాక వంధ్య వంధ్య దోషాలు అంటారు అంటే గర్భస్థ దోషాలు అని చెప్పేసి అంటారు దీని యొక్క దోషాలంతా కూడా దోషాలకి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే హార్ హార్మోనల్ డిసార్డర్ కానీ ఈ యొక్క పీసీఓసి ప్రాబ్లమ్స్ కానీ పీసీఓస్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటిది అనేది గర్భదోష ని గర్భదోష కారకత్వాలుగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క ఈ యొక్క అంటే స్త్రీలకైతే ఈ రక ఏ రకంగా ఉండొచ్చు పురుషులకైతే కనుక సంతానం ఎంత ప్రయత్నం చేసినా ఆలస్యం అవుతూ ఉండడం వాళ్ళకి ఈ యొక్క వివాహం చేసుకునే ఆలోచన లేకుండా ఉండడం వివాహం అనేది భావాలుగా ఎక్కువ ఉండడం వివాహం అనేది దూరంగా ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం అంటే ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ కొన్ని నక్షత్రకైతే జన్మజాతకం వశాత్తు ముప్పై దాటిన తర్వాత కలిజాడ యోగం ఉంటుందని చెప్పేసి ముందుగానే రాసి ఉంటుంది కొన్ని నక్షత్ర వాళ్ళకి అదే కాకుండా జాతకం ఇచ్చే ఉండే గ్రహ గ్రహ దోషము గ్రహకారకత్వాలు సర్పదోషం కావచ్చు పితృశాపం కావచ్చు స్త్రీ శాపం కావచ్చు ఇవన్నీ కూడా కారకత్వాలు అవుతూ ఉంటాయి దానికంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే సర్పదోషానికి పరిహారం ఏం చేయాలి దానికి అంతా నివారణ ఏం చేసుకోవాలి అనేది మేషాది రాశి వాళ్ళు లగ్న వర్షాత్తు మీ లగ్నాన్ని కేంద్రంగా తీసుకుంటే మేషరాశి వాళ్ళు అనుకుంటే మేష లగ్నం అని చెప్పేసి చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక మీ జన్మ లగ్నాన్ని చూసుకోండి లేదంటే కనుక మీ రాశిని చూసుకొని దాన్ని లగ్నంగా చేసుకొని జన్మజాతకం అంతా కూడా మీ దగ్గర ఉంటే కనుక మీరు జ్యోతిష పండితులతోటి మీ యొక్క గృహ పురోహితుడితోటి అంతా కూడా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ ఆచరించాలి ప్రధానంగా అయిన సర్పాలు ఏంటిదంటే అనంతశేష కాల సర్పదోషము ప్రధానంగా పద్మకాల సర్పదోషాలు కర్కోటక కాల సర్పదోషాలు కులింగ కాల సర్పదోషాలు కాలేంది కాల సర్పదోషాలు తర్వాత ధనుంజయ కాల సర్పదోషాలు ధంతురాష్ట్ర కాల సర్భ దోషాలు ఈ యొక్క దోషాలు అనేది ప్రధానంగా చెప్పడం జరుగుతుంది వాసుకి తక్షక కాల సర్పదోషాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది దీనివల్ల ఏమవుతుందంటే చర్మ చర్మ సంబంధమైన ఆరోగ్య ఇబ్బందులు కానీ ప్రధానంగా గుప్త సంబంధమైన రోగాలు రావడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం కానీ న్యూమోనియా లాంటిది ఎక్కువ రావడం కానీ ఉబ్బరం ఎక్కువగా ఉండడం ఉబ్బసం ఉండడం ఆయాసం ఉండడం ఇవన్నీ కూడా కారణమవుతుంది అంటే చిచ్చ చాంచల్యం అనేది ఉంటుంది కొంతమందికి ఏంటంటే కొంచెం డిసార్డర్లుగా ఉంటారు మైండ్ మైండ్ ఎదుర్కపోవడం కానీ డిసార్డర్ అనేది ఉంటుందన్నమాట మెంటలీ డిసార్డర్లుగా ఉంటారు ఇట్లాంటి కార్యకత్వాలంటే రాహుకేత ప్రభావం వల్ల ఉంటూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క రోగ కారకత్వాల నుంచి బయటపడడానికైనా కానీ జాతకరీత్యా యొక్క గ్రహ ప్రభావం ఏ రకంగా ఉంటుంది రాహుకేతు ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది దాని నుంచి బయటపడడానికి ఏం పరిష్కారం ఆచరించాలో వివరం చేయడం జరుగుతుంది ప్రధానంగా కుక్కి పుణ్యక్షేత్రం దగ్గర కుక్షి అంటారు కర్ణాటక ప్రాంతంలో అంతా కూడా మనకి కుక్కి పుణ్యక్షేత్రం అంతా కూడా వాసుకి పుణ్యక్షేత్రం అంటారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క వెలిసి సర్పరూపంలో అక్కడ అంతా కూడా అక్కడ సర్ప సంస్కార పూజ అనేది ఆచరిస్తూ ఉంటారు తర్వాత వివాహం కోసమైనా కానీ సంతానం కోసమైనా కానీ ఆలస్య కళ్యాణాలు అవుతున్నా కానీ ఈ సర్ప సంస్కార పూజ చేయడం తర్వాత సర్పశాంతి బలి విధానం అనేది చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ విలా విధానం ఏంటంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా కారకత్వాలు అవుతుంటాయి ప్రధానంగా రాహుగేతు నక్షత్రాలంతా కూడా చూసుకుంటే అశ్విని మక మూల తర్వాత ఈ యొక్క ఆశ్లేష యొక్క పుబ్బ ప్రధానంగా చూసుకుంటే కొన్ని నక్షత్రాలు ప్రధానంగా చూసుకుంటే పూర్వభాద్ర నక్షత్రం కానీ ఈ యొక్క నక్షత్రాలంతా కూడా కారణమవుతుంటే స్వాతి తర్వాత శతబిషం ఈ యొక్క నక్షత్రాలంతా కూడా సర్పజాతికి చెందిన నక్షత్రాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానమైన దోషాలంతా కూడా ఈ నక్షత్రాలకి ప్రధానంగా ఉంటాయి ఈ నక్షత్రాలంతా కూడా సర్పజాతికి చెందినవి కావున ఈ నక్షత్రాలకి జప హోమాది కార్యక్రమాలతో పాటు నక్షత్ర బలిని చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఆశ్లేష నక్షత్రం అనేది ప్రధానంగా మూల నక్షత్రం అనేది ప్రధానంగా మకా నక్షత్రం అనేది ప్రధానంగా సర్పదోషానికి కారణమవుతుంది ఇది ఒకటే కాకుండా వివిధ నక్షత్రాలకి జన్మజాతకం వశాత్ అంతా కూడా వాళ్ళ యొక్క గ్రహస్థితిని ప్రకారంగా చెప్పడం జరుగుతుంది నక్షత్ర అనేది ప్రధానంగా చేయించుకుంటాలి ప్రధానంగా ఈ దోష నివారణకి ఈ సర్ప సంస్కారమే పూజమే కాకుండా దగ్గరలో ఉండే దేవాలయంలో కానీ నక్షత్ర ప్రాంతంలో అయినా కానీ నదీ ప్రవాహ ప్రాంతంలో అయినా కానీ సర్ప్రతిష్ఠ నాగులనే అంతా కూడా సర్పజాతికి చెందిన జోడు నాగలనంతా కూడా ప్రతిష్ట చేయడం రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర ప్రతిష్ఠ చేయడం వల్ల దానికి ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఈ యొక్క చిమిలిని నివేదనం చేయడం వల్ల నువ్వులు ఉండలినంతా కూడా నివేదన చేయడం వల్ల సర్పదోష నివారణ కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల సర్పశాపం నుంచి విముక్తి కలిగి శీఘ్ర సంతాన యోగం శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకున్న వాళ్ళకి ఎటువంటి దోషాలున్నా కానీ పోతాయన్నమాట ప్రధానంగా ఈ యొక్క మానస దేవి చరిత్రని ఆరాధన చేసుకోవడం తర్వాత జగత్కారు ఒక చరిత్రను ఆరాధన చేసుకోవడం ప్రధానంగా అస్థిక మహాముని యొక్క చరిత్రని ఈ యొక్క వింటూ ఉండడం వల్ల సర్పదోషిని నివారణ కలుగుతుంది ఓం అస్తిక మహామని దేవతాయి నమో నమ ఈ నామాన్ని జపాన్ని ఆచరించండి మరి మానసదేవి ఆరాధన చేయడం వల్ల సర్పదోషిణి నివారణ కలుగుతుంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా సర్పశాపం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది వెంకటేశ్వర స్వామి వారిని గరుక్మంత్రిని ఆరాధించేయడం వల్ల సర్పశాపం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ ఒక గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉన్నది జన్మజాతకం చూసుకుని చెప్పాల్సి ఉంటుంది మేమంతా కూడా లగ్నవ ఈ స్థానంలో కనుక గ్రహస్థితి ఉంటే కనుక దీనికి దోషం కారణం అవుతుంది దీనికి పరిష్కారం చేయడం జరుగుతుందని పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకాన్ని అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు వాట్సప్ చేస్తే కనుక మీకు ఎటువంటి దోషాలు ఉన్నాయి ఎటువంటి సర్పశాపాలు ఉన్నాయి ఉన్నాయి దానికంతా కూడా ప్రశ్నారూఢ ప్రకారంగా ప్రశ్న వేసి మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిష్యం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మనోవాంఛలంతా కూడా తీరడానికి అఖండ ఈశ్వర్యము సత్సంతాన యోగం పుత్రపౌత్రాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి లగ్న చక్రవశాత్తులు లగ్నం తెలుస్తుంటే కనుక సింహ లగ్నం కానీ రాశి తెలుసుంటే కనుక సింహరాశి కానీ చూసుకొని మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకోండి మీకు తెలియకపోతే జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల సర్పశాంతి కలుగుతుంది ప్రధానంగా సింహలగ్న జాతకులు కానీ సింహరాశి జాతకులు కానీ జాతకరీత్యా రాహుకీతులంతా కూడా ఈ స్థానంలో అంటే దోషకారిగా ఉంటారు మీ జాతకరీత్యా మీకు దోషం అనేది తెలుసుకోవడం జరుగుతుంది రాహుకీతు మధ్యలో అంతా కూడా ఏడు గ్రహాలంతా కూడా స్థిరంగా ఉండడం వల్ల కాలసర్పదోషం అంటారు దాన్ని అంతా కూడా చూసుకుంటే కర్కోటక కాలసర్పదోషం కావచ్చు పంచమ స్థానం నుంచి సమసప్తకాలు అన్ని గ్రహాలు స్థిరంగా ఉండడం వల్ల మీకంతా కూడా దీని పద్మకాల సర్పదోషమైన ఉండొచ్చు ఈ యొక్క దోషం అనేది ప్రధాన దోషాలు అంటారు ఆశ్లేష నక్షత్రం కానీ మూల నక్షత్రం కానీ మకా నక్షత్రం కానీ ఈ నక్షత్రానికంతా కూడా ప్రధానమైన దోషాలంతా కూడా ఈ యొక్క స్వాతి నక్షత్రమైనా కానీ ఈ యొక్క రాహు ఆరుద్ర నక్షత్రం కానీ రాహు నక్షత్రాలైన శతవేష నక్షత్రాలైనా కానీ ఈ నక్షత్రాలంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా కాల దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కుబా నక్షత్ర రాతులు కానీ పూర్వషాఢ నక్షత్ర జాతకులు కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క నక్షత్రాలకంతా కూడా అధిష్టాన దేవత సర్పజాతికి చెందిన నక్షత్రాలుగా చెప్పడం జరుగుతుంది పూర్వభద్ర నక్షత్రం కూడా ఈ నక్షత్రానికి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ప్రధానంగా నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం కుక్కి పుణ్యక్షేత్రంలో సర్ప సంస్కార పూజ అనే చేస్తూ ఉంటారు వేల మంది వేల మంది ప్రతినించం కూడా వేల మంది చేస్తూ ఉంటారు ప్రధానంగా వాళ్ళంతా కూడా ఆలస్య కళ్యాణం అయ్యే వాళ్ళే వస్తూ ఉంటారు మాకు కాల దోషం ఉంది అందుకని ఆలస్య కళ్యాణాలు అవుతున్నాయి అనేది చేస్తుంటారు దీన్ని బయటపడడానికి ఆ కుక్కి పుణ్యక్షేత్రంలో సర్ప సంస్కార పూజ చేస్తారు ఆ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించుకోవడం మీ దగ్గరలో ఉండే ప్రాంతంలో మీ ఇంటి దగ్గరలో ఉండే ప్రాంతంలో దేవాలయంలో కానీ నదీ ప్రవాహ దేవాలయ కానీ ప్రధానంగా పుణ్యక్షేత్ర ప్రాంతంలో కానీ ఈ యొక్క సర్ప ప్రతిష్టని ఆచరించడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం వల్ల ఈ యొక్క మూడు పడగలు కానీ ఐదు పడగలు కానీ ఏడు పడగలతో ఉండే సర్పాన్ని అంతా కూడా జోడు నాగలు ఉండే సర్పాలన్నీ కానీ మీకు శక్తి కూడా ప్రతిష్ట ప్రతిష్ఠన ఆచరించడం వల్ల ఈ యొక్క సర్పబలి కార్యక్రమం అనేది చేయించడం వల్ల నక్షత్ర బలి కార్యక్రమం చేయించడం వల్ల సర్పశాంతి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది శీఘ్ర సంతాన యోగము శిఖ్ర కళ్యాణ యోగం శుద్ధించడానికి వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి పది మంగళవారాలు అభిషేకం చేయించండి ఎరుపు రంగు వస్త్రాడంతా కూడా బ్రాహ్మ బ్రాహ్మణోత్వంకి దానం చేయండి ప్రధానంగా బొబ్బర్లు ఉలవలు మినువలు అంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల సర్పశాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహ దోష అర్థం మీరంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ఎటువంటి జన్మజాతకంలో ఉండే ఎటువంటి కాల సర్పదోషణించడానికి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది పూర్వ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులు కానీ ఈ యొక్క దోషం చేసి ఉంటే కనుక సర్పానికి హాని చేసి ఉంటే కనుక ఈ యొక్క దోషం అనేది వర్తిస్తుంది తద్వారా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం పరిష్కారం జరుగుతుంది ప్రతినిత్యం కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది మనోవాంఛలంతా అప్పుడు తీరడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే